Pisugulu padinapudu Arjuna Palguna ani enduku antarో తెలుసా? మహాభారతం ప్రకారం పాండవులు కౌరవుల చేతిలో జూదం ఓడిపోయి అరణ్యవాసం వెళ్లేటప్పుడు వారి ఆయుధాలన్నీ ఒక జమ్ము చెట్టు మీద దాచి వెళ్తారు. అజ్ఞాతవాసాన్ని ముగుస్తున్న టైంలో దుర్యోధనుడు వారు ఆచూకీ తెలుసుకుని యుద్ధానికి వస్తాడు. అప్పుడు అర్జునుడు ఉత్తర కుమారుణ్ణి పిలిచి ఆ జమ్ము చెట్టు మీద ఆయుధాలు తీసుకురమ్మంటాడు. అలా అతను వెళ్ళేటప్పుడు ముందు ఒక విషయాన్ని చెప్తాడు. ఆ చెట్టు మీద ఆయుధాలకు బదులుగా క్రూరంగా ఏం కనిపించినా నన్ను స్మరించు, వెంటనే ఆయుధాలుగా అవి మారిపోతాయి అని అంటాడు. తరువాత ఉత్తర కుమారుడు చెట్టు మీదకి వెళ్ళినప్పుడు అక్కడ ఆయుధాలకు బదులుగా సర్పాలు కనిపిస్తాయి. ఆ ఉత్తర కుమారుడు అర్జున పాల్గుణ అనుకుంటూ అవి ఆయుధాలుగా మారిపోతాయి. అప్పటి నుండి అర్జున పాల్గుణ అనే మాట తలుచుకోవడం మొదలైంది. కొందరు యుద్ధంలో అర్జునుడి రథచక్రం శూలం విరిగిందని, అదే పిడుగు అయిందని నమ్మడంతో పిడుగు పడినప్పుడు ప్రత్యేకంగా అర్జునుడి పేర్లే తలుస్తారు. ఇలాంటి కంటెంట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. Thank you for watching.